హలో అండి, గుండె నిండా గుడి గంటల సీరియల్లో నిన్న ఏం జరిగిందో ఈరోజు అయితే మాట్లాడుకుందాం. ఇంకా మీనా ఏమంటే హాస్పిటల్లో రోహిణికి సెకండ్ ప్రెగ్నెన్సీ అనే విషయం అయితే తెలుసుకుంటుంది కదా. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఒకటే టెన్షన్ టెన్షన్గా ఉంటే ఇంకా మీనా ఏం చేస్తుంది, చెప్పకుండా ఉండలేకపోతుంది అనమాట. ఇంకా అంతలోపు శృతి వచ్చి ఏంటి మీనా అలా ఉన్నావు నాకు చెప్పు అని అనడంతో ఇంకా మీనా ఏం చేస్తుంది, శృతికి అయితే చెప్పేస్తుంది అనమాట. ఇంకంతే కదా, మనిషి టెన్షన్గా ఉంటే ఏమైంది మీనా అలా ఉన్నావు ఇలా ఉన్నావు అని చెప్పి అనడంతో ఇంకా మీనా అయితే చెప్పేస్తుంది అనమాట. ఇట్లాగా రోహిణికి సెకండ్ ప్రెగ్నెన్సీ అనేటప్పటికి ఇంక శృతి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి సెకండ్ ప్రెగ్నెన్సీయా, ఈ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోయా నేను అని చెప్పేసి అంటుంది. నా పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పు రోహిణి, రోహిణి ప్రెగ్నెంట్ అనేటప్పటికి నాకు కూడా ఇలాగే ఉంది అని చెప్పేసి మీనా అయితే అంటుంది. అవును, ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది, అది మనోజ్ వల్లే వచ్చిందా లేకపోతే పెళ్ళికి ముందు ఏమన్నా వచ్చిందా అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే కానీ అవన్నీ మనకెందుకు, నువ్వు ఎవరికి చెప్పొద్దు శృతి అని అయితే మీనా అయితే శృతితో చెప్తుంది. కానీ మీనా ఏం చేస్తుంది, లోపలికి వెళ్ళి రవితో చెప్పేస్తుంది. రవి ఏం చేస్తాడు, వెళ్ళేసి బాలుకి అయితే చెప్పేస్తాడు. బాలు ఏం చేస్తాడు, బాలు వెళ్ళేసి సత్యానికి చెప్పేస్తాడు. సత్యం ఏం చేస్తాడు, వెళ్ళేసి ప్రభావతికి చెప్పేస్తాడు. చెప్పడంతో ఇంక ప్రభావతి ఏం చేస్తుంది ఏంటి, ఇలాంటి నింద వేయడానికి సిగ్గుగా లేదు మీకు అంటే బాలు అబద్ధమైతే చెప్పడు, ఇలా ఎందుకు రోహిణి ఇలా చేసింది ఇప్పుడే అడిగేస్తాను అని చెప్పేసి అదరాబదరా ప్రభావతి రోహిణిని అందరినీ కలిసి హాల్లోకి అయితే పిలుస్తుంది అనమాట. హాల్లోకి పిలిపించి ఇంకా ప్రభావతి రోహిణిని నానా మాటలైతే అడుగుతుంది. నీకేంది రెండో కాన్పా, ఏంది ఫస్ట్ బిడ్డని ఎవరితో కన్నావు, ఎవడికి కన్నావు, అసలు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది నీకు అని చెప్పేసి రోహిణి అయితే రోహిణిని ఆ మాట ఈ మాట సుప్రభావతి అయితే అడుగుతుందన్నమాట. ఇంకా రోహిణి చెప్తాను, చెప్పి తట్టుకునే శక్తి మీకుందా అని చెప్పి కాసేపు ఆలోచించి ఒక కథ అయితే అల్లేస్తుంది.